అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో Mysore bonda. మైదా వాడకుండా గోధుమ పిండితోనే ఇలా Mysore bonda చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా ఈ టిప్స్ ఫాలో అవుతూ ఈ కొలతలతో చేయండి. మీరు మొదటిసారి చేస్తున్నా కానీ వంట రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేశారంటే ఎప్పుడు బయట తినరు, ఇంట్లోనే గోధుమ పిండితోనే ఎప్పుడు ఇలాగే చేసుకొని తింటారు. చూడండి, పైన క్రిస్పీగా లోపట చాలా స్పాంజీగా చాలా బాగా వస్తుంది. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక కప్పు పెరుగు తీసుకున్నాను, లేదా 4 టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకోండి. ఒక కప్పు పెరుగు తీసుకోండి, చాలా బాగుంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇది నేను సన్ఫ్లవర్ నూనెనే వేసానండి, ఏ ఫ్లేవర్ లేని నూనె వేసుకోవాలి. అలాగే దీంట్లో ఇప్పుడు ఒక 1 టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇది ఇడ్లీ పిండి అండి, ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి, లేదా అరకప్పు ఇడ్లీ పిండి వేసుకోవాలి. ఈ ఇడ్లీ పిండి వేయటం వల్ల లోపట పిండి పిండి లేకుండా పైన క్రిస్పీగా చాలా, లోపటనేమో చాలా స్పాంజీగా చక్కగా వస్తుందండి. అందుకే ఇడ్లీ పిండి ఖచ్చితంగా వేసుకోండి. ఒక 1 టీ స్పూను ఉప్పు వేస్తున్నాను, మీరు మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత దీంట్లో అర టీ స్పూన్కి తక్కువగా తినే సోడా వేసుకోవాలండి. సోడా అనేది తక్కువనే వేసుకోండి. ఈ విధంగా చేస్తే సోడా ఎక్కువ పట్టకుండానే చాలా స్పాంజీగా చాలా బాగొస్తుంది. ఈ సోడా వేసుకున్న తర్వాత ఇలా బీట్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలండి ముందుగా. అలాగైతే మీకు సోడా తక్కువ పడుతుంది. చూడండి, ఈ పెరుగుది ఇది అనేది ఇలా బబుల్స్ లాగా వస్తుంది. చూడండి, నురగలు నురగల్లాగా స్పూన్తో చూపిస్తున్నాను, నురగలు నురగల్లాగా రావాలి. అలా బీట్ చేసి కలుపుకోవటం వల్ల ఇలా వస్తుంది. మీకు సోడా తక్కువ పడుతుందండి, ఎక్కువగా వేసుకోకండి సోడా. తర్వాత ఇలా కలుపుకున్న తర్వాతనే ఇప్పుడు దీంట్లో 2 కప్పుల గోధుమ పిండి వేస్తున్నానండి. మీరు మైదా అస్సలు వాడకండి, గోధుమ పిండితోనైనా పర్ఫెక్ట్గా చాలా రుచిగా వస్తాయి. నేను 2 కప్పులు వేస్తున్నాను. ఈ గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలండి, దీంట్లో ఎక్కువ నీళ్లు పట్టవు. ముందుగానే ఒకేసారి నీళ్లు వేసేసుకోకండి, ఇలా గట్టిగా ఉంది అనుకొని నీళ్ళు ఎక్కువగా వేసేసుకోవద్దు. ఇప్పుడు చేయితోని కలుపుకోవాలండి. ఖచ్చితంగా ఇది చేయితోని కలుపుకుంటేనే ఈ బ్యాటర్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా గట్టిగా ఉంది కదా, ఇలా గట్టిగా ఉన్నా కానీ చక్కగా వస్తుంది. నేను చూపించే విధంగా కలుపుకోండి. కొద్దిగానే ఒక 2 టీ స్పూన్ల అలా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా గట్టిగా ఉన్నప్పుడే చాలండి. మొత్తం నేను ఒక 4 టీ స్పూన్స్ వరకు నీళ్లు వేసాను, అంతేనండి. ఈ పిండి అనేది ఈ విధంగా ఉన్నప్పుడు ఇలా ఈ పిండిని తీసి పైన కానీ ఆ గిన్నెకేసి కొట్టినట్టుగా కలుపుకోవాలండి. అలాగైతే చాలా బాగొస్తుంది. ఈ పిండి చూడండి, ఈ విధంగా ఇలా విడిపోయినట్టుగా గడ్డలు గడ్డలుగా ఉంది కదా. ఇలా కాకుండా మొత్తం ఇలా బీట్ చేస్తున్నట్టుగా చేయితోని కలుపుకున్నట్టయితే అది తీగలాగా విడిపోకుండా రావాలండి. చూడండి, నేను ఇప్పుడు దీంట్లో నీళ్లు వేయకుండానే కలిపానండి, అందుకనే ఈ విధంగా రావాలి కన్సిస్టెన్సీ అనేది. ఒక 10-15 నిమిషాలు ఇలా పిండిని పైన తీసి అలా ఆ బౌల్ కేసి కొడుతున్నట్టుగా కలుపుకుంటేనే మీకు చక్కగా వస్తుంది Mysore bonda.
దీంట్లో నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దండి, వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవద్దు. ఇలా బీట్ చేస్తున్నట్టుగా కలుపుకొని ఇలా లూజుగా అయ్యే వరకు కలిపి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒకటి ఉల్లిపాయ, అలాగే కొత్తిమీర, కొద్ది కరివేపాకు ఇలా చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నింటిని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అలాగైనా కానీ వేసుకోవచ్చండి, మీ ఇష్టము. ఇవి వేసుకోకున్నా పర్లేదు, అలాగే వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా వేసుకుంటే రుచి ఇంకా బాగుంటుందని వేస్తున్నాను నేను. పచ్చిమిర్చి వేయట్లేదండి, పిల్లలు తినరని. వేసుకొని ఇవి జస్ట్ ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ముందుగా పిండిని మాత్రము అలా బీట్ చేస్తున్నట్టుగా ఒక 10-15 నిమిషాలు ఖచ్చితంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాతనే మనం ఇవి కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత జస్ట్ కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా రావాలి కన్సిస్టెన్సీ అనేది. ఇలా వేళ్ళతో అయినా వేసుకోవచ్చు, లేదా నేను చూపిస్తున్న విధంగా అయినా వేసుకోవచ్చు అండి. అంతవరకు పొయ్యి పైన నూనె బాగా వేడి చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి వేసుకోవాలి. ముందుగా ఇలాగా జస్ట్ వేళ్ళతోనే ఇలా వేసాను చూడండి. ఎలా వేసినా కానీ మీకు రౌండ్గా వస్తుంది పిండి. అలా కలుపుకుంటే ఎక్కువ సోడా అవసరం లేకుండా ఆ విధంగా కలుపుకోండి. బాగా బీట్ చేస్తున్నట్టు కలుపుకుంటేనే ఎప్పుడైనా కానీ Mysore bonda అనేది చక్కగా వస్తాయండి. పైన క్రిస్పీగా, లోపట్ట పిండి పిండి లేకుండా స్పాంజీగా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా వేసుకుంటే రౌండ్గా చక్కగా వస్తాయండి. ఈ విధంగా అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా రాకపోతే జస్ట్ మామూలుగా పునుగులు అలా వేస్తాం కదండి, ఆ విధంగా వేసినా కానీ రౌండ్గానే వస్తాయండి. చూడండి, ఇలా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. అలాగైతే లోపల పిండి పిండి లేకుండా పైన తొందరగా కలర్ రాకుండా మంచిగా ఫ్రై అవుతాయి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. చూడండి, పైన మంచిగా క్రిస్పీగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమేనండి. ఈ కొలతలతో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి. చూడండి, పైన చాలా క్రిస్పీగా ఉంది, లోపట్నేమో చాలా స్పాంజీగా చాలా బాగుంది. అస్సలు పిండి పిండిగా ఉండదండి ఈ విధంగా కలుపుకుంటే. ఈ పిండి ఎప్పుడు కానీ మైసూరు బోండాకి మైదా వాడినా కానీ గోధుమ వాడినా కానీ అది కలుపుకోవటంలోనే ఉంటుందండి. ఎక్కువ సోడా వేసుకొని కలుపుకోవద్దు ఎప్పుడు కానీ. పిండి బాగా బీట్ చేస్తున్నట్టు కలుపుకుంటేనే చక్కగా వస్తాయి. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.